నమస్తే friends, welcome to my channel B two D Gopal gaming F F. B two D అంటే బోన్ టు డై అనమాట. సో మొత్తానికి ఫ్రీ ఫైర్లోనే నాకు హ్యాపీయెస్ట్ ఒకటి జరిగిందనమాట. అదేంటంటే మా ఏరియాలోనే మా అంటే ఫ్రీ ఫైర్ బ్యాచ్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ బ్యాచ్ ఉంటుంది కదా, ఆ బ్యాచ్లో కానీ మా ఏరియాలో కానీ ఫస్ట్ టైం నాకే మ్యాస్టరీ బటన్ వచ్చింది. సో లిటరలీ మా ఊర్లో కూడా ఖచ్చితంగా మేబీ నేనే, నాకు తెలిసిన వాళ్ళందరినీ అడిగిన నాకే మ్యాస్టరీ బటన్ అయితే ఫస్ట్ వచ్చింది. దానికోసమని నేను వీడియో తీస్తాను అనమాట. ఎందుకంటే నా ఫేవరెట్ గన్కి అలా రావడం అని చెప్పి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
Double takedown.
సో ఆ గన్ ఏంటనేది దొరికిన తర్వాత చూపిస్తా. నేను ఆ గన్తోనే ఛాలెంజ్ చేద్దాం అనుకున్నా, కానీ ఇంకా నాకు అంత టైం లేదని చెప్పేసి నేను వదిలేసిన. దట్టు ఈ వీడియో కూడా క్లాసిక్ అనమాట, ఇది ర్యాంక్ కాదు, కావాలంటే చెక్ చేసుకోండి. ఎందుకంటే ర్యాంకు స్టార్ వన్లో ఉంది. నేను మ్యాక్స్ డైమండ్ ఫోర్ వరకు ఆడగలను సోలో వర్సెస్ స్క్వాడ్. హీరోయిక్లోకి వస్తే ఆడలేను. అండ్ నా మొబైల్ కూడా ర్యాంక్కి అసలు సపోర్ట్ చేయట్లేదు, అందుకే ర్యాంక్ పుష్ చేయలేకపోతున్నాను అనమాట. స్క్వాడ్ ఆడితే లాస్ట్ త్రీ జోన్స్కి ఫుల్ ల్యాగ్ అండ్ స్టక్ అయిపోతుంది. సో అందుకని ర్యాంక్ కూడా ఆడట్లేదు. డియోకి అయితే లాస్ట్ వరకు పర్లేదు, కానీ స్క్వాడ్ ఆడితే మాత్రం సెకండ్ జోన్ అయిపోయిన తర్వాత ఇంకా ల్యాగ్ అవ్వడం, స్టక్ అవ్వడం అట్లా జరుగుతుంది. అందుకని చెప్పి నేను క్లాసిక్లో సోలో వర్సెస్ స్క్వాడ్ ఆడుతున్నాను అనమాట. సో మళ్ళీ బాటుగాళ్ళు వచ్చినారని మీరు అనకుండా నేను ఫస్టే చెప్తున్నాను. ఇక్కడ ఎవడో ఫుట్ స్టెప్స్ వినబడుతున్నాయి. ఆ యాంటోనీ క్యారెక్టర్లు వేసుకొని పైనుంచి కిందికి భలే దిగుతున్నారు ఈ నాయన్లు. నేను కూడా వాడినా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి, నాకు అంత అలవాటు లేదు కాబట్టి వర్కౌట్ కాలేదనమాట. సో ఇంకా హిట్ లిస్ట్ చేసేసి ఆ ఎనిమిది దగ్గరికి వెళ్ళిపోదాం. మనకి ఎంపీ ఫార్టీ దొరకలే, మెయిన్ మ్యాస్టరీ బటన్ వచ్చింది ఎంపీ ఫార్టీకి, ఆ గన్నే దొరకట్లేదు. సో ఖచ్చితంగా ఆ గన్నే దొరికిన తర్వాత వీడియో తీయాలంటే ఇంక నాకు చాలా గేమ్స్ పట్టుద్ది. మెయిన్ నాకు అంత టైం కూడా లేదని చెప్పేసి ఖచ్చితంగా దొరుకుతుందిలే ఎంపీ ఫార్టీ గేమ్ అయిపోయే లోపు అని చెప్పి నేనైతే ఇక్కడ ఎడ్రాప్ లూట్ చేస్తుంటే ఆడి దగ్గరికి అయితే వెళ్తాను అనమాట. వామ్మో ఈ రికాయలు ఏంట్రా బాబు, ఒక బుల్లెట్ కూడా కనెక్ట్ అవ్వాలా. ఈ క్లాసిక్లో బాటుగాళ్ళని మాత్రం అస్సలు నమ్మకూడదు భయ్య.
Capture the defensive
ఆ నాయన్లు బాటుగాళ్ళ లెక్కనే వేస్తారు, కానీ time దొరికిందంటే మాత్రం పిచ్చ కొట్టుడు కొట్టేస్తారు.
Triple takedown.
బట్ ఆహా ఎంపీ ఫార్టీ దొరికింది చూసారా, సౌండ్ వినేసి ఓడో ఎగేసుకొని వస్తున్నాడు సావడానికి. రారా తమ్ముడు, అబ్బా గుద్దాలని పెద్ద ప్లానింగే పెద్ద ప్లానింగే. ఈడు కూడా ఎంపీ ఫార్టీ వేసుకొని వస్తున్నాడు. అయ్యో ఇంకా క్లాసిక్లో కూడా సింగిల్గా వచ్చినోని కొట్టలేకపోతే ఎందుకురా నేను. ఛ, సిట్ చేద్దాం అనుకుంటే రెండు పక్క పక్కనే ఉన్నాయి, అందుకని దిమిత్రి పడిపోయింది.
Quadra takedown.
ఇప్పుడు ఒక స్క్వాడ్ వచ్చిందంటే నేను అవుట్ అయిపోతా. సో ఇంకా మనం హిట్ లిస్ట్ చేసేసి తొందర తొందరగా అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ కిల్స్ అయినా చేద్దాం. టట్సుయాలు వేసుకొని నా కొడుకులు ఒకడైపోయా ఒకడైపోయా ఒకడైపోయా, నేను కూడా అయిపోతుంటే జస్ట్ మిస్. మీకుంది నా కొడక, ఆగండ్రా రే. నాకు ప్యూర్ రెడ్ కనెక్ట్ అయిపోద్ది, చాలా డిసడ్వాంటేజ్ భయ్యా. నువ్వు అయిపోయినవురా, నువ్వు అయిపోయినవురా, ఒకడు అయిపోయినాడు, ఇంకొకడు ఉన్నాడు.
Penta takedown.
ఎందుకురా నీకు అంత తీట? మెడి వేసుకొని ఇద్దరు వచ్చి కొట్టచ్చుగా. ఆహా, టీం వైప్ అవుట్ అంట నా కొడకలారా. మీరు పైకి ఎక్కి ఏదో నా మొబైల్ సపోర్ట్ చేయక ర్యాంక్ ఆడలేదని వాయబ్బా మరీ అంత బాటుగా అనుకుంటున్నారా తమ్ముళ్ళు. సో ఇంకో టెన్ కిల్స్ పడ్డాయంటే అట్లీస్ట్ మనకి బాగుంటుంది అన్నమాట వీడియో అప్లోడ్ చేసుకోవడానికైనా. కమాన్, ఇక్కడే డ్రాప్ పడింది, మనకు కావాల్సినవన్నీ ఉన్నాయి. హిట్ లిస్ట్ చేసేసి వెళ్ళిపోదాం. ఎక్కడన్నా డ్రాప్లు లూట్ చేస్తే భలే ఉంటుంది భయ్యా. నేను డ్రాపులు లూట్ చేసే దగ్గరికి భలే వెళ్తా, ఎందుకంటే నాకు అదేదో ఒక ఆశ, డ్రాప్ లూట్ చేసే కాడ ఆల్మోస్ట్ ఒక స్క్వాడు ఆర్ఎల్స్ ఇద్దరైనా ఉంటారని చెప్పేసి.
Hitless mission accepted.
నిజానికి డైమండ్ మన జనరల్గా డైమండ్లో ఆడతాం, డైమండ్లో కంటే కూడా గోల్డ్లో కానీ ఇట్లా క్లాసిక్లో కానీ స్క్వాడ్ భలే వస్తారు భయ్య లాస్ట్ వరకు.
Capturing the defense airdrop.
ఈ మేబీ ఇప్పుడు ఒక సెకండ్ జోన్ వరకు రాకపోవచ్చు, ఇంకో ఈ జోన్ ష్రింక్ అయిన తర్వాత అందరూ స్క్వాడ్లు స్క్వాడ్లు కలిసి కలిసి భలే ఉంటారు. మాస్టర్లో ఉంటారు చూడు అట్లా. ఈడ ఒక్కడే ఉన్నాడు ఈడు దరిద్రానికి, ఈడు బాటుగాడు అనుకుంటా. హిట్ లిస్ట్ కూడా ఇట్లా బాటుగాళ్ళ మీద వేస్తే ఏం చెప్పాలా బ్రో.
Team wipeout.
మళ్ళీ హిట్ లిస్ట్ చేయాలి. సప్పుడిని తమ్ముడు ఉరుక్కుంటూ వచ్చినాడు. వాయ్ బో తమ్ముడు ఎయిమింగ్ అంతా.
Team wipeout.
ఈడు సోలో వర్సెస్ స్క్వాడ్ వచ్చినాడా లేదంటే టీం వైపౌట్ అయిపోయిందే. అక్కడ ఒక ఎనిమి ఉన్నాడు, వెళ్ళిపోదాం. ఫ్రీ ఫైర్ వాడు అప్డేట్ చాలా ఘోరంగా తీసుకొచ్చినాడు. గ్లూవాల్ వేసినప్పుడు బండి గుద్దితే గ్లూవాల్ పగిలిపోద్ది, ఓకే నో ప్రాబ్లం. కానీ ఎందుకు మళ్ళీ మనం ఎగిరిపోతాం ఎందుకు ఇంకా. బ్రో ఫ్రీ ఫైర్లో ఎప్పటికైనా ఒక ట్రిక్ చెప్తా, అది టిప్ అనుకో ట్రిక్ ఏమనుకోండి. మనం ఒకరికి కొడతన్నాము, వాడికి రీకాయిల్ అవుతుంది అంటే ఎస్కేప్ అయిపోండి బ్రో లిటరల్లీ. ఇంకా వాడి చుట్టుపక్కల అస్సలు ఉండదు, ఎందుకంటే వాడి సావు నీ చేతిలోనే,
Takedown spree!
I mean నీ సావు వాడి చేతిలోనే. ఒక్కసారి రీకాయిల్ అవుతుంది అని అనుకుంటే మాత్రం డెఫినెట్లీ ఇంకా సెకండ్ థాట్ పెట్టుకోకూడదు, వెళ్ళిపోవాలి అంతేగా, అక్కడ ఉండకూడదు. ఉన్నావా సావే నీకు. ఇంకా నేను తెలుసుకుంది అదే. నేను అట్లా చాలాసార్లు సేఫ్ అయిపోయినా. అరే అక్కడ రివైవ్ ఇస్తున్నాడు, ఉంచుకోనిలే. రివైవ్ అయిపోయినా కొడితే మనకే అలాగే వస్తుందిగా. ఇక డ్రాప్ లూట్ చేస్తున్నాడు. ఎప్పుడు చూడు నాకు జోన్ ఫైట్లు తప్పేలా లేవు. కనీసం వీడియో అయిపోయేలోపు ఒక్క ఒక్క క్లచ్ అన్న పడితే బాగుండిద్ది ఏమో అని అనుకుంటున్నా. ఎబ్బా ఇది ఏంది బ్రో, మీరు మరీ గ్లూ వాళ్ళు కూడా వేయకుండా పచ్చి బాటుగాళ్ళని.
Takedown spree!
నాకే నచ్చర్లే ఇది. కొంచెం మజా ఉండాలి అంటే రెగ్యులర్గా ఆడితే వస్తారు భయ్యా మళ్ళీ. B2D Gopal అకౌంట్లో వస్తారు, క్లాసిక్లో కూడా ప్లేయర్లు వస్తారు. ఎందుకంటే నేను పీసీలో ర్యాంక్ ఆడుతుంటే మరీ పీసీ బాట్లు వస్తున్నారని చెప్పేసి నేను క్లాసిక్ ఆడుతాను ఆ అకౌంట్లో. వాయబు. సో అందుకని నాకు దాంట్లో ప్లేయర్లు వస్తారు మళ్ళీ. ఏం జరుగుతుందిరా రే? హాయ్ ఎవడ్రా నువ్వు బొమ్మరిది, అటు ఇటు కదులుతావు.
Takedown spree!
ఈడ ఒక కిల్లన్న చోరు చేద్దామంటే అయ్యింది, kill చోరు అయ్యింది.
Takedown spree!
అది నా ఫ్రీ కిల్, మీరు చూసినారో లేదో. పగలోట్రా బొమ్మరిది, నా బుల్లెట్లు సేవ్ అయిపోతాయి. యప్పా ఏ ఎన్ని గ్లూ వాళ్ళు వేయాలరా బాబు. mawa ఏంది mawa నువ్వు? అరే నా దూల తీర్చేసినవురా నువ్వు. ఇప్పుడు బండిని కాబట్టి సరిపోయింది, లేదంటే నేను కథం. ఇంకా ఫుల్ మేడీలు ఎత్తుకునేది మంచిది. ఓ నైన్ ఉన్నాయి పా. ఇంకా జోన్లో ఉంటే మనమే చచ్చిపోతాం. ఈ వీడు ఎట్టాగైనా నేను చావాలని ప్లాన్ చేసిన, నాకు అర్థమైంది. యో ఎంపీ ఫార్టీ ఎట్ట పోయిందయ్యా? ఎబ్బే దారుణం బోల్తే హే ఇసుకో. నేను చెప్పలే ఇంకా ఎంపీ ఫార్టీ ఎత్తుకుంటే ఈయనే ఉండిపోతా. ఓ ఎంపీ ఫార్టీ కిదరే రే భాష. వెహికల్ ఉండాలి కదా తమ్ముడు ఈడ. నాకు సావే ఇంకా. ఈ వెహికల్ కాదు, ఊరికనే తగులుతాయి ఆ వెహికల్ అయితే. చూసినారా, చచ్చిపోవాలని రాసినప్పుడు ఇట్టనే జరుగుతుంది భయ్యా. అరే మెడి వేసుకోరా బాబు. సావే నాకు, సావే నాకు, సావే. నేను చెప్పలే, నేను చెప్పలే, నేను సావడానికే ఈ ప్లాన్ అంతా, ఈ స్కెచ్ అంతా నాకు తెలుసు బ్రో. మెడి మీద ఒత్తుతనా ఒత్తుతనా అయినా కూడా అది ఇంత ప్లాన్ అంటే మన డెత్ ఆల్రెడీ కన్ఫర్మ్ అనమాట. ఆ టయానికి మనం సావాలని రాసి పెట్టి ఉంటుంది అంతే, ఏం చేయలేం. ఖచ్చితంగా మళ్ళీ ఇంకో వీడియో అప్లోడ్ చేస్తా ఇది కాకుండా.
Quadra takedown.
ఇదో నేను చెప్పినా కదా రికాయిల్ అయితే దెంకపోండి అని చెప్పినా కదా, ఆడికి డ్యామేజ్ పడలే ఓరియన్ క్యారెక్టర్ వానికి, అందుకే నేను అది చెప్పిన. కానీ ఈడు ఇట్లా ప్లాన్ చేసినాడు చూసినారా, తెలివైనోడు మా ఫ్రీ ఫైర్ వాడు, మామూలు తెలివైనోడు కాదు. ఎట్టనన్నా సంపాలని అది ఒత్తుతూనే ఉన్నా కదా, చూసినారు కదా. Okay guys, thank you for watching, tata bye bye. ఇట్లాంటి సావులు ఎన్నో జరిగినాయి నాకు.